నిజాన్ని నిర్భయంగా చూపించి కోట్ల విలువైన రోడ్డు కాంట్రాక్టులో అవినీతి జరిగిందని జర్నలిస్టు ముఖేష్ చంద్రకర్ వార్తా కథనాలు ప్రచురించాడనే కారణంతో ఛత్తీస్గఢ్ లో యువ జర్నలిస్టు ముఖేష్ ను అత్యంత ఘోరంగా హత్య చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని తుని నియోజకవర్గ ప్రజా సంఘాలతో కలిసి జర్నలిస్టులు నిరసన తెలియజేస్తూ కువర్తులతో నిరసన ప్రదర్శన చేశారు ఛత్తీస్ఘఢ్లో ఒక పాత్రికే మిత్రుడిని పొట్టన పెట్టుకున్న ఆ రాష్ట్ర ప్రభుత్వానికి తర్వాత అంటే నిజాన్ని నిర్భయంగా రాసే హక్కు ఈ జర్నలిస్టులకి లేకుండా చేసే ఈ రాజకీయ నాయకులు కావని ఎవరైనా సరే దీన్ని తీవ్రంగా ఖండించాలని చెప్పి ది తుని ప్రెస్ క్లబ్ తరఫున డిమాండ్ చేస్తున్నాం దానికి నిరసనగా ఈరోజు గొల్లాపర సెంటర్లో కొవద్దుతో మా తోటి జ జర్నలిస్ట్కి అర్పించడం జరుగుతుంది అంటే నిజాన్ని నిర్భయంగా రాసి వెలుగులోకి తీయడం తప్ప అంటే వాళ్ళు చేసే మోసాలని ఎన్నటిల్ని కప్పు చెప్పుకుంటూ ఉంటే వాళ్ళకి మంచి విలేకరి లేకపోతే ఇలాంటి దాడి చేయడం చంపించేయడం ఇటువంటి ఇది చూస్తూ సమాజం చాలా సిగ్గు సిగ్గుతో తలదించుకునే పరిస్థితి అది ఎక్కడ జరిగినా ఎక్కడ జరిగినా సరే దాన్ని అందరూ కూడా ఖండించాలని చెప్పి తుని ప్రస్తుత మిత్రులందరూ తరఫున ఈ తక్కువ టైంలో మన మిత్రుడు పెట్టిన మెసేజ్కి వచ్చి అందరూ కూడా సహకరించి అందరూ కూడా ఇదే విధంగా ఐక్యతగా ఉండి మనం నిరసన తెలియపరచడం ఏదైనా వచ్చినప్పుడు అందరూ ఐక్యంగా ఉండాలని చెప్పి నేను కోరుకుంటున్నాను ముందుగా ఛత్తీస్గఢ్లో మాఫియా చర్యలలో బంధించబడి మరణించిన సోదరుడు ముఖేష్కి నివాళులర్పిస్తూ ఈరోజు ప్రజాస్వామ్యంలో పూర్తి స్టేట్కు ఒక ప్రత్యేక స్థానం ఉంది భారతదేశం లాంటి ఈ ప్రజాస్వామిక దేశంలో అటువంటి దేశంలో ఈరోజు ఒక జర్నలిస్ట్ని అత్యంత ఘోరంగా హత్య చేసి ఒక ట్యాంక్ లో పడేసి కుటుంబాన్ని కూడా కనబడకుండా చేశారంటే అది ఈరోజు వ్యవస్థ ఎటువైపు పోతుందో అనేది మనకు మనకి ఒక రకమైన భయందోళన ఆందోళన కలుగుతుంది నిత్యం ప్రజల మధ్య ఉంటూ ప్రజల సమస్యలను తమ సమస్యగా స్వీకరించి తమ జీవితాలను ప్రధంగా పెట్టి వృత్తిలో ముందుకు సాగుతున్న జర్నలిస్టులపై ఇటువంటి పైచాచిక దాడులను ప్రతి ఒక్కరూ ప్రజాస్వామ్యవాదులు అదేవిధంగా రాజకీయ పక్షాలు ఎవరైనా సరే ముక్త ఖండంగా ఖండించవలసిన అవసరం ఎంతైనా ఉంది ఇటువంటి తరుణంలో పూర్తి ను మనమందరం కలిసికట్టుగా కాపాడుకొని జర్నలిస్టులకు మరోవారు ఇటువంటి ప్రకటనలు కానీ దాడులు కానీ జరగకుండా మనం ప్రొడక్టివ్గా ఉండాలని రాజ్యాంగ కేంద్ర ప్రభుత్వం కూడా ఈ దీనిపై ఒక తగిన నిర్ణయం తీసుకొని జర్నలిస్టులకు ప్రత్యేక చట్టం తీసుకురావాలని ఈ సందర్భంగా జర్నలిస్ట్ సంఘాల నుండి డిమాండ్ చేస్తున్నాము అదేవిధంగా గ్రామ స్థాయిలో అయినా పట్టణ స్థాయిలో కార్పొరేట్ స్థాయిలో అయినా జర్నలిస్టులపై ఇట్లా సమాజంలో జరుగుతున్న ఇటువంటి దాడులను పోలి పోలీసు వ్యవస్థ అయితే ఉన్నాయి అక్కడ ఉన్న ప్రజాస్వామ్య ప్రజా పాలకులు అయితేనే ఉన్నాయి ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేస్తూ తమ సిబ్బందిని అయితేనే ఉన్నాయి లేకపోతే తమ యొక్క కార్యకర్తలు నాయకులు యంత్రాంగాన్ని హెచ్చరిస్తూ జర్నలిస్టుల పట్ల సానుకూల దృష్టిగా ఉండే విధంగా తమ కార్య తమ వర్గాలను హెచ్చరిస్తారని జర్నలిస్టు రక్షణ కల్పిస్తారని ఈ సందర్భంగా కోరుకుంటూ మరోమారు ఇటువంటి నిర్ణయాలు ఎక్కడ జరిగినా సరే మేము ప్రతిస్తామని తెలియజేస్తూ జర్నలిస్టులకి కుటుంబానికి న్యాయం చేయాలని కూడా అంటే ఈరోజు జరిగిన ఈ సంఘటన ఎలా ఉందంటే లక్ష్యం లేకుండా పోయి ఇలాంటి మైక్ మైక్ నిజంగా చెప్పాలంటే సంఘ సభ చేసే వాళ్ళు అలాంటి లోటరీ మేము ఎందుకు వచ్చామంటే ఇలాంటి కార్యక్రమాలు జరిగేటప్పుడు ఖండించాల్సిన బాధ్యత సమాజంలో మాలాంటి ఈ సంస్థలు కూడా ప్రత్యేకంగా ఉంది కాబట్టి ఈ రోటరీ రోటరీ తరఫున నేను ఈ విషయాన్ని పూర్తి ఖచ్చితంగా శిక్ష పడాలి అలాగే బాధిత కుటుంబాలకు కూడా రక్షణతో పాటు సహాయం కూడా అందాలని మేము కోరుకుంటున్నాం కాబట్టి తక్షణమే జర్నలిస్టుల సోదరులపై జరుగుతున్న దాడిని అరికట్టి దాడులు చేసిన వాడిని కఠినంగా శిక్షించాలని చెప్పి విద్యార్థి యొక్క సంఘాలను మేము డిమాండ్ చేస్తున్నాం అదే క్రమంలో ఈరోజు జర్నలిస్టుల రక్షణ రక్షణకి ఒక ప్రత్యేక చట్టాన్ని కేంద్ర ప్రభుత్వం తీసుకురావాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం ఈరోజు ఒక నిజ నిజాన్ని రాస్తే ఈరోజు నిజం రాసే మిత్రుల మీద జర్నలిస్టుల మీద పెద్ద ఎత్తున దాడులు చేరడం చాలా అవమానకరం ఇట్లాంటి దాడులు జరగకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తక్కువ చర్యలు తీసుకొని ఎవరైతే బాధిత కుటుంబాలు ఉన్నాయో ఆ కుటుంబానికి న్యాయం చేయాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఇట్లాంటి ఘట్టలు మరిన్ని పునరుతం కాకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలని చెప్పి ఇట్లాంటి ఘటనలు జరిగినప్పుడు కానీ తమ వంతు మద్దతుని తెలియజేయాలని చెప్పి కూడా తెలియజేస్తాను ఈ రోజు నిజం రాస్తే ఈరోజు చంపేసే పరిస్థితి రోజు కనబడతా ఉంది ఈ పత్రికలు ఉన్నాయి కాబట్టి ఈ రోజు ప్రజలందరూ కూడా సమాచారం అందుతా ఉంది కానీ అట్లాంటి పత్రికలకి సమాచారం అందించే జనం సోదరులపై జారీ జరగడం చాలా దారుణం అని చెప్పి తెలియజేసి దానిని తక్షణమే అరికట్టాలని చెప్పి ఈ సందర్భంగా ఈ ప్రభుత్వం డిమాండ్ అతి దారుణంగా చంపిన వ్యక్తుల్ని వాళ్ళకి కఠిన శిక్ష విధించాలని చెప్పి వారి కుటుంబాలకి న్యాయం చేయాలని గవర్నమెంట్ వారికి తెలియజేసుకుంటూ ముఖేష్ గారికి మా సానుభూతి తెలియజేసుకుంటూ ఇలాంటి హత్యలు కా కిరాతకాలు కూడా జర్నలిస్టుల మీద చేస్తున్నారంటే జర్నలిస్టులు ప్రతి ఒక్క విషయాన్ని కూడా వెలుగులోకి తీసుకొచ్చి ప్రతి ఒక్కరికి తెలియజేసేది జర్నలిస్టులు జర్నలిస్టులకే రక్షణ లేకుండా ఉంటే ఇంకా ప్రజలకు ఏం రక్షణ ఉంటుందని చెప్పి అనుకుంటా ఉన్నాము ప్రజలకి అనుసంధానం అంటే బయట ఏం జరిగినా కూడా తెలియజేసేది జర్నలిస్టులే ఈ జర్నలిస్టులకి ఇలాంటి జరగకుండా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి తెలియజేసుకుంటూ మా అంగన్వాడీ ఏపీ అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ యూనియన్ తరఫున సిఐటియు తరఫున మద్దతు తెలియజేస్తాం